హరే కృష్ణ. భగవద్గీత యథాతథం అధ్యాయం 1, అధ్యాయం పేరు కురుక్షేత్ర రణరంగంన సైనిక పరిశీలన. ఇందులో మనం 1వ అధ్యాయంలో 15వ శ్లోకం గురించి చర్చిద్దాము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రో దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర. తెలుగు అనువాదము: శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యమనడి తన శంఖంను పూరించెను. అర్జునుడు దేవదత్తమనడి తన శంఖంను పూరించెను. భోజన ప్రియుడును ఘనకార్యములు చేయువాడును అయిన భీముడు పౌండ్రమను తన మహాశంఖంను పూరించెను. సో ఇక్కడ దివ్యమైన శంఖాల గురించి మరియు కొన్ని పేర్లను గురించి ఇక్కడ పొందుపరిచాడు సంజయుడు. మొదటగా పంచజన్యం. ఈ యొక్క పంచజన్యం హృషికేశుడు ఈ పంచజన్యం అనే శంఖాన్ని పూరించాడు. ఇక్కడ పంచజన్యం హృషికేశుడు గురించి తెలుసుకుందాం. పంచజన్యం అంటే పంచజన్యం అనే ఒక సముద్ర రాక్షసుడిని వధించడం వల్ల ఆ యొక్క వధించడం ద్వారా ఒక శంఖం ఉద్భవించింది. ఆ శంఖాన్నే పొందాడు శ్రీకృష్ణ భగవానుడు. పంచజన్యం హృషికేశో అంటే ఇక్కడ కృష్ణునికి మరో పేరు హృషికేశ. సో ఈ పంచజన్యం అనేది కృష్ణునికి ఏ విధంగా దొరికిందంటే, సాందీపముని తన కుమారుడు చనిపోతాడు. అయితే సాందీపముని దగ్గర శ్రీకృష్ణ భగవానుడు విద్యాభ్యాసం చేసిన తర్వాత కృష్ణుణ్ణి సాందీపముని గురుదక్షిణగా చనిపోయిన తన కుమారుణ్ణి తీసుకురమ్మని అడుగుతాడు శ్రీకృష్ణుణ్ణి. అప్పుడు శ్రీకృష్ణుడు పరిశీలిస్తే ఆ యొక్క సాందీపముని కుమారుడు సముద్రంలో పంచజన్య అనే రాక్షసుడి దగ్గర ఉన్నాడని తెలుసుకొని ఆ సముద్రంలోకి ప్రవేశించి ఆ పంచజన్య అనే అసురుణ్ణి చంపేసి ఆ కుమారుణ్ణి తీసుకొని వచ్చి సాందీపమునికి అందజేస్తాడు. అలా ఆ పంచజన్య రాక్షసుని చంపడం వల్ల పంచజన్యం అనే శంఖం భగవంతుడికి లభించింది. అందుకే ఆ శంఖం పేరు పాంచజన్యం. మరి ఇక్కడ హృషికేశ అని ఎందుకు సంబోధించబడిందంటే, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అంటే మనమందరం కూడా భగవంతుని యొక్క అంశాలు. చూడండి, ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ చెవులు మన లోపల భాగంలే కదా. అంటే మనం నియంత్రిస్తున్నాం కదా. చేతి పైకంటే పైకి లేస్తుంది, కిందికంటే కిందికి వస్తుంది. అలానే ప్రతి కణం, విశ్వంలో ఉన్న ప్రతీది కూడా భగవంతుని యొక్క అంశాలే. వీటన్నిటిని కూడా భగవంతుడే నియంత్రిస్తున్నాడు. కానీ ఇక్కడ చిన్న తేడా ఉంది. ఏంటంటే ఎవరైతే స్వతంత్రంగా జీవిస్తారో, భగవంతుడికి దూరంగా ఉండి జీవిస్తారో వారు దుఃఖాలను అనుభవిస్తుంటారు. కానీ ఎవరైతే భక్తులు, శుద్ధ భక్తులు భగవంతుని యొక్క శరణాగతి పొందుతారో వారిని భగవంతుడే నియంత్రిస్తాడు. మంచి మార్గం వైపు తీసుకెళ్తుంటాడు, ఉన్నతమైన మార్గానికి తీసుకెళ్తాడు, వైకుంఠ లోకాన్ని మనకిస్తాడు భగవంతుడు. అందుకే ఇక్కడ హృషికేశ అని సంబోధించడం జరిగింది. చూడండి, ఇక్కడ నియంత్రిస్తున్నాడు ఎవరిని? అర్జున్ని. నేను నీకు శరణాగతుణ్ణి, నేను నీకు భక్తుడని, నేను నీకు సేవకుడని అర్జునుడు భగవంతుడికి దాసమైపోయాడు. అందుకే భగవంతుడు అర్జునుడికి మార్గనిర్దేశం చేస్తున్నాడు. అక్కడ దుర్యోధనుడికి చేయట్లేదు. ఎందుకంటే అక్కడ భగవంతుడనే ప్రసక్తి లేదు కృష్ణుణ్ణి, ఆయన ఒక సాధారణ మనిషి అనే క్యాలిక్యులేషన్కి వచ్చాడు దుర్యోధనుడు. అందుకే ఎవరైతే భక్తులుగా మారాలనుకుంటున్నారో, ఎవరైతే మోక్షం కోసం ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే భగవానుణ్ణి, శ్రీకృష్ణ భగవానుణ్ణి పొందాలనుకుంటున్నారో వారికి స్వయం భగవంతుడే ఋషికేశుడుగా తనని నియంత్రిస్తూ ఒక మంచి మార్గం వైపు తీసుకెళ్తాడు కృష్ణ భగవానుడు. అందుకే ఇక్కడ హృషికేశ అనే పేరుని సంబోధించారు. ఇంకా ఆ భగవంతుడికి ఎన్నో అనేకమైన నామాలు ఉన్నాయి. దేవకి వసుదేవుడని, యశోదానందుడని, మరియు మనందరికీ ఆనందాన్ని కలిగిస్తాడు, గోవులకు ఆనందాన్ని కలిగిస్తాడని, గోవిందుడని, పార్థసారథి అని. ఇక్కడ పార్థసారథి అంటే అర్జున్ యొక్క రథాన్ని నడుపుతున్నాడు కాబట్టి పార్థసారథి అని, మధు అనే రాక్షసుని చంపడం వల్ల మధుసూదనుడని, ఇలా అనేక రకాల పేర్లతో మనం వింటుంటాం భగవంతుడిని. అందులో ముఖ్యమైన పేరు ఋషికేశ, అందరినీ నియంత్రించేవాడు అని. తర్వాత దేవదత్తం ధనంజయ. ఇక్కడ దేవదత్తం ధనంజయ గురించి తెలుసుకుందాం. దేవదత్తం అంటే ఏంటిది? దేవతల ద్వారా అనుగ్రహం పొంది వారి ద్వారా బహుమతిని తీసుకున్నాడు అర్జునుడు. ఆ బహుమతే దేవదత్తం అనే శంఖం. అర్జునుడు ఎంత పరాక్రమవంతుడంటే స్వర్గలోకాలకి దేవతల దగ్గరికి వెళ్ళేసి వారికి ఏమైనా ఆపద వస్తే అసురులతో యుద్ధం చేసేవాడు. అంత పరాక్రమశాలి అర్జునుడు. అందుకే అతనికి ఆ దేవతలు దేవదత్తం అనే శంఖాన్ని బహుమతిగా ఇచ్చాడు. దేవదత్తం ధనంజయ, దేవదత్తం అనే శంఖాన్ని పూరించాడు ధనంజయుడు. ధనంజయ అంటే ఎవరు ఇక్కడ? అర్జునుడు. అర్జునునికి మరో పేరు ధనంజయ. ఈ యొక్క ధనంజయ అనే పేరు రావడానికి గల కారణం, ఇంద్రప్రస్థానాన్ని పాండవులు చేసిన తర్వాత ధర్మరాజుని సామ్రాట్గా చేయడం కోసం అశ్వమేధ యజ్ఞాన్ని చేయడానికి పాండవులు సంకల్పిస్తారనమాట. దానికి చాలా డబ్బు అవసరం ఉంటుంది, ధనం అవసరం ఉంటుంది. సో ధనంజయుడు అర్జున్ని ధర్మరాజు వెళ్ళి ఉత్తర దిక్కుకు వెళ్ళేసి ధనాన్ని తీసుకురా అని అంటే, ఈ యొక్క అర్జునుడు ప్రతి రాజ్యంలోకి వెళ్ళేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బుని, ధనాన్ని తీసుకొచ్చి ఈ యొక్క అశ్వమేధ యాగం విజయవంతంగా చేయడానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొస్తాడు ధనంజయుడు, సారీ అర్జునుడు. అందుకే ఈయన పేరు ధనాన్ని సమకూర్చాడు కాబట్టి అతనికి ధనంజయ అనే పేరుని ఇక్కడ సంబోధించడం జరిగింది. అందుకే అర్జునుడి మరో పేరు ధనంజయ. పౌండ్రో దద్మౌ మహాశంకో, ఏంటిది అది? పౌండ్రోం దద్మౌ మహాశంఖం. ఇక్కడ దేని గురించి చెప్తున్నారంటే భీముడి యొక్క శంఖం పేరుని చెప్తున్నాడు. ఏం పేరు అది? పౌండ్రం. అంటే దీని అర్థం ఏంటంటే భీకరమైన శబ్దాన్ని చేస్తుంది అనమాట. మహాశంఖం ఇది భీకరంగా శబ్దాన్ని చేస్తుంది, మరియు మహాశంఖం చాలా పెద్దదైంది. భీముడు పర్సనాలిటీ చాలా పెద్దది కదా, ఆయనకు తగ్గట్టు ఉండాలి కదా శంఖం. అందుకే మహాశంఖం, ఆ పెద్దదైన శంఖాన్ని పూరించాడు అనమాట. తర్వాత భీమ కర్మ, ఆయన చేసే పనులు ఎలాంటి పెద్ద పెద్ద పనులు. వృకోదర, ఆయన ఆ యొక్క జఠరాగ్ని, సూర్యుడు ఎలా అయితే భగభగ మండుతాడో ఆయన యొక్క జఠరాగ్ని, ఆయన ఆకలి కూడా చాలా విపరీతంగా ఉంటుంది. ఆయన చాలా ఆహార ప్రియుడు అనమాట, చాలా తింటాడు, అలాంటి పనులు కూడా చేస్తాడు, పెద్ద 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 పనులు చేస్తాడు అనమాట. సో ఇక్కడ అందుకే ఇక్కడ భీముడికి వృకోదర అనే పేరుని ఇక్కడ సంబోధించడం జరిగింది. అయితే ఈ శ్లోకంలో మనం ఒక మంగళకరమైన విషయాన్ని తెలుసుకోవచ్చు. ఏంటంటే సాందీపముని కృష్ణుని యొక్క గురువు కదా, అతనికి తెలుసు తన కొడుకుని ఈ యొక్క గొప్ప కార్యాన్ని చేయగల సమర్థుడు కేవలం కృష్ణుడే అని. అది గ్రహించి సాందీపముని ఆ యొక్క కార్యాన్ని కృష్ణునికి అప్పచెప్పాడు అనమాట. అంటే ఏదైనా సాధించగలుగుతాడు కృష్ణుడు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, కృష్ణుడు ఎటువైపు ఉంటే అది ఎప్పుడు కూడా విజయాన్ని సూచిస్తుంది. ఆ దివ్యమైన శంఖాల యొక్క ధ్వని కూడా విజయాన్ని సూచిస్తుంది. ఇంతకుముందు శ్లోకంలో చెప్పినట్టు ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటుంది. లక్ష్మి అంటే అర్థం విజయానికి సూచిక. ఈ యొక్క శ్లోకం చాలా మంగళకరమైంది. ధర్మానికి ప్రతీకగా ఉన్న శ్లోకం. వారికి పాండవులకే విజయాన్ని ఇచ్చే విధంగా ఉంది ఈ శ్లోకం అని మనం అర్థం చేసుకోవచ్చు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి జై.